MSNEWS ప్రేక్షకులకు నమస్తే. నేను మీ మండల సంజీవ. మిత్రులారా, ఈరోజు ఈనాడు, వెలుగు, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ వార్తాపత్రికలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. పోర్టల్కే కన్నం వేశారు అనేటువంటి ఒక భూభారతిలో జరిగినటువంటి జరుగుతున్నటువంటి అక్రమాలపైన ప్రధానంగా ఈరోజు ఈనాడుతో పాటు అన్ని దినపత్రికల్లో ఈ వార్తను ప్రధాన వార్తగా ప్రచురణ ఉన్నది. ఇక ఇక రెండు మూడు రోజుల నుంచి ఇక భూభారతి పైన ఈ యొక్క నిర్వాహకులు చేస్తున్నటువంటి ఉదంతం పైన ఇక రాష్ట్ర ప్రభుత్వం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీఎం సీరియస్గా తీసుకొని ఈ యొక్క విషయం పైన మరి ఎన్ని కోట్లు దారి మళ్ళాయి, ఏ విధంగా ఒక ఈ యొక్క పోర్టల్ను నిర్వహించేటువంటి ఉద్యోగులు ఏ విధంగా మరి పాస్వర్డ్ను తీసుకొని తన టెక్నికల్ సమస్యల ఆధారంగా చేస్తున్నటువంటి మోసాలపైన పోలీసులతో సమగ్రంగా విచారణ చేపడుతున్నటువంటి విషయం ఈరోజు ప్రధానంగా అన్ని దినపత్రికలు ఈ యొక్క వార్తను ఫోకస్ చేసింది మిత్రులారా. ఇక మొట్టమొదటిసారిగా ఈ యొక్క భూభారతిలో జరిగినటువంటి విషయంలో ఈ యొక్క జనగామ జిల్లాలో ఇది ఒక వెలుగు చూసింది. ఆ తర్వాత రంగారెడ్డి జిల్లా యాదాద్రిలో మొత్తాని మీద యొక్క సుమారు నలభై ఎనిమిది కోట్లని ఒక పత్రిక, మరో పత్రికల యాభై కోట్ల రూపాయలు దారి మళ్ళీ అనేటువంటిది ప్రధానంగా ఈరోజు ఉన్నటువంటి వార్తల్లో ముఖ్యమైనటువంటి విషయం అని చెప్పొచ్చు. ఇక మొట్టమొదటిసారిగా ఇక ధరణి రెండు వేల ఇరవై నవంబర్ రెండున ధరణి ఆరంభమైంది. ఇక టెరా అనేటువంటి ఐసిఐసి అనేటువంటి ఒక ప్రైవేట్ సంస్థ ఇది తీసుకొని ధరణి అప్పట్లో ప్రారంభించింది. ఈరోజు ఈనాడులో ఉన్నటువంటి వార్తలు చూద్దాం. రగులుతున్న ఇరాన్ అనేటువంటి ఒక వార్త ఉంది. ఇక వచ్చే మూడు రోజులు వన్కుడే శీత శీతల గాలులతో జనం అవస్థలు అనేటువంటి వార్త ఉంది. నేను సామాజిక వైద్యుడిని అనేటువంటి సీఎం మాట్లాడుతున్న విషయం ఎక్కడది. ప్రజారోగ్య సంరక్షణకు అమిత ప్రాధాన్యం ఇస్తున్న ఫెలోస్ ఇండియా సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి విషయం ఒకటి ఉంది. ఇక పోర్టల్కే కన్నం వేశారనేటువంటి ఒక వార్త ఉంది. నాలుగు వేల ఎనిమిది వందల లావాదేవీల్లో సొమ్ము దారి మళ్లింపు, జనగామలో తీగలాగితే రాష్ట్రమంతటా అంతటా కదిలిన డొంక, ధరణి భూభారతి పోర్టల్లోని సాఫ్ట్వేర్లో లొసుగుల్ని అనువుగా మలుచుకున్న అక్రమార్కులు. ఇక రంగారెడ్డి యాదాద్రి జిల్లాలో పెద్ద ఎత్తున అక్రమాలు, నలభై ఎనిమిది కోట్లు కొలగొట్టిన గుర్తు కొలగొట్టినట్లు గుర్తింపు, కలెక్టర్లను అప్రమత్తం చేసిన ప్రభుత్వం. ఇక మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఏమంటారో చూద్దాం మిత్రులారా. వడపోస్తున్నాం, కఠిన చర్యలు తప్పవు మంత్రి. ధరణి పోర్టల్లోని లొసుగులను ఆధారంగా చేసుకుని కొందరు దోపిడీకి పాల్పడుతున్నట్టు గుర్తించాం, అందుకే భూభారతి పోర్టల్లోని ఈ ఆడిటింగ్ తీసుకొచ్చాం.
ధరణిలో అసలు ఆడిట్ లేదు. అప్పటి నుంచి అక్రమ అక్రమం ప్రారంభమైంది. ఎక్కువగా రంగారెడ్డి, యాదాద్రి జిల్లాలో ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఈ జిల్లాలో రెండు వేలకు పైగా లావాదేవీలు ఈ చోరీ జరిగినట్టు తెలిసినటువంటిది. ఈ యొక్క ఈ తెర వెనుక ఎవరినా వదిలిపెట్టమనేటువంటిది మాట్లాడుతున్న విషయం. శనివారం రాత్రి హైదరాబాద్లో కేపీహెచ్బి పద్మావతి ప్లాజా బస్సు వద్ద బస్సుల కోసం నిరీక్షిస్తున్న ప్రయాణికులు, విపరీతమైన రద్దీ, ఉసుక వస్తే రాలినంత పబ్లిక్. ప్రయాణమే పెద్ద పండుగ, కిక్కిరిసిన బస్టాండ్లు, రైల్వే స్టేషన్లో సీటు దొరక ప్రయాణికుల మాట్లాడినటువంటి ఒక వార్త ఉంది. నన్ను అవమానించి ఏం సాధిస్తారు? మహిళా అధికారులపై తప్పుడు కథనాలు ప్రసారం చేశారు. ఐఏఎస్ కుటుంబాలు ఎలా తట్టుకుంటాయి? కోమటిరెడ్డి ఆవేదన. సినిమా టికెట్ల ధరల పెంపుపై ఏ దస్త్రం తన వద్దకు రాలేదని వెల్లడైనటువంటి ఒక వార్త ఉంది. ఇక బడులు మడులు డిజిటల్ రెండు వేల పది ప్రభుత్వ పాఠశాలలు, పదిహేను వందల రైతు వేదికలకు హై స్పీడ్ ఇంటర్నెట్. ఈరోజు వెలుగు పత్రికలు ఉన్నటువంటి వార్త చూద్దాం. గ్రీన్లాండ్ మాదే, ఎప్పటికైనా కలిపేసుకుంటాం ట్రంప్ అంటున్నటువంటి మాట. ఇక అప్పాలు కొంటున్నారటువంటి ఒక వంటకు సంబంధించినటువంటి ఒక వార్త ఉంది. ఇక మేడారం జాతరపై కేంద్రం సైలెంట్ అయినటువంటి ఇరవై రోజుల్లో జాతర షురు అయినటువంటి వార్త ఉంది. ఇక నూట యాభై కోట్లు ఇవ్వాలని కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రపోజల్. ట్రైబల్ శాఖ పంపిన ప్రతిపాదనకు ఇప్పటివరకు నో రెస్పాన్స్. రెండు వేల ఇరవై నాలుగులో జాతరకు మూడు పాయింట్ అంటే మూడు కోట్ల పద్నాలుగు లక్షలు మాత్రమే ఇచ్చిందట. ఈసారి మూడు వందల కోట్లు స్టేట్ ఫండ్స్తో మేడారం అభివృద్ధి అనేటువంటి ఒక వార్త ఈ విధంగా ఉంది. ఇక ఆ ఎస్ఐ రివాల్వర్ ఎక్కడ? అంబర్పేట పాత S I Bhanuprakash Reddy service revolving missing వ్యవహారం అనేటువంటి మిస్టరీగా మారినటువంటిది. అంటే నిమిషానికి ఒక మాట చెప్తున్నట్టు ఆ ఎస్ఐ అనేటువంటి ఒక వార్త ఉంది. ఇక మీకు నాపై కోపం ఉంటే విషమిచ్చి చంపండి, కోమటిరెడ్డి మాట్లాడుతున్న విషయం. చేతులెత్తి మొక్కుతున్న మహిళా ఆఫీసర్పై నిందలు వేయకండి మంత్రి వెంకటరెడ్డి, తప్పుడు వార్తలు రాయొద్దని మీడియాకు ముందు కంటతడైనటువంటి వార్త ఉంది. నా కొడుకు చనిపోయినప్పుడే రాజకీయాలు వదిలేద్దాం అనుకున్నా, ఇప్పుడు ఇవన్నీ చూస్తుంటే చాలా బాధగా ఉంది. సీఎం, మంత్రులు మహిళా ఆఫీసర్లపై దుష్ప్రచారం చేస్తున్నారు. టీఆర్పీ రేటింగ్స్ వ్యూస్ కోసం ఫేక్ న్యూస్ ఇస్తున్నారు. సినిమా టికెట్ల రేట్లు పెంపు, బెనిఫిట్ షోల గురించి నాకేం తెలియదని ఇటువంటి విషయం కోమటిరెడ్డి గారు స్పష్టం చేస్తున్నటువంటి విషయం. ఇక మేడారం జాతరపై కేంద్రం సైలెంట్ అనే వార్త ఒకటి. వైద్య రంగంలో ప్రపంచంలోనే బెస్ట్ కావాలి, నాణ్యమైన వైద్య విషయంలో ఎక్కడ రాజీ పడొద్దు అనేటువంటిది సీఎం మాట్లాడుతున్న విషయం. ఇక పీసీసీ ఏమంటుండో చూద్దాం. కేటీఆర్కు సిస్టర్ స్ట్రోకు, హరీష్కు మరదలు స్ట్రోకు, అందుకే మతి భ్రమించి మాట్లాడుతున్నారు పీసీసీ మహేష్ గౌడ్. ప్రభుత్వాన్ని విమర్శించే ముందు కవిత ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. తొంభై శాతం మున్సిపాలిటీలను కాంగ్రెస్ దోచుకుంటుంది. హైదరాబాద్ చుట్టూ కేటీఆర్కు ఎన్ని భూములున్నాయో చెప్పాలి. అసలైన రియల్టర్లే కేటీఆర్ అనే అనేటువంటి విషయం ధ్వజమైనటువంటి ఒక వార్త ఉంది. ఇక ట్రిపుల్ ఆర్ ఐఐఎంకు సహకరించండి, తెలంగాణ ప్రాజెక్టులకు ఆర్థిక సాయం చేయండి, కేంద్ర ప్రభుత్వం డిప్యూటీ సీఎం భట్టి వినతి వార్త ఉంది. ఇక సైబర్ నేరగాల ఉచ్చులో మాజీ ఐపీఎస్ భార్య, స్టాక్ మార్కెట్ పెట్టుబడుల పేరుతో రెండు పాయింట్ ఐదు ఎనిమిది కోట్ల మోసమైనటువంటి వార్త ఉంది. ఇక భూభారతి మేడకు ధరణి ఉచ్చనేటువంటి వార్త, నాలుగేళ్ల పాటు ధరణికి ఆడిట్ చేయని ఫలితం, యాభై కోట్ల స్కామ్ ఊతమైనటువంటి వార్త ఈ పత్రికలో ఈ విధంగా ఉంది. ఇక మూడు వేల కోట్ల భూమిని కాపాడిన హైడ్రా, పదిహేను ఎకరాల భూ పదిహేను ఎకరాల ప్రభుత్వ భూమి స్వాధీనం, ఆక్రమణను తొలగించి చుట్టూ ఫెన్సింగ్, హైదరాబాద్లో మియాపూర్లో భారీ ఆపరేషన్ అటువంటి ఒక. ఈరోజు నమస్తే తెలంగాణ వార్త చూద్దాం. ముఖ్య నేత వల మంత్రుల విలవిల, నలుగురు మంత్రులపై గురిపెట్టిన ముఖ్య నేత పదవుల నుంచి తప్పించేందుకు బిగ్ ప్లాన్, ఒకరిని అవినీతి పర్రాలుగా చిత్రీకరణ, మరో ఇద్దరిపైన తన అనుకూల మీడియాతో దాడి, వారం రోజులుగా లైంగిక ఆరోపణలతో కథనాలనేటువంటి వార్త ఉంది. ఇక ఏడుగురు మంత్రుల మెడపై కత్తి అనేటువంటి ఒక వార్త ఉంది. ఇక ఇందులో కూడా కోమటిరెడ్డి గారు ఏమంటారు చూద్దాం. ఒకేసారి ఇంత విషం ఇచ్చి చంపేయండి అనేటువంటి వార్త ఒకటి ఈ విధంగా ఉంది. ఇక ఏం ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతారంటే రెండేళ్ల పాలనలో పట్ట పట్టణాలకు రూపాయి కూడా ఇవ్వని ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ అనే వార్త. మున్నేరు జలదోపిడికి మంత్రి కుట్ర, ఎనిమిది కోట్లు ఇస్తావా పన్నులు ఆపాలనేటువంటి వార్త ఉంది. ఇక కొడంగల్ కోసం బీమాకు ఎసరు తెలంగాణలో చర్చిస్తామనేటువంటి ఒక వార్త ప్రధానంగా ఈ పత్రికలో ఈ విధంగా ఉంది. ఇక కాంగ్రెస్లో సైంధవుడు అనేటువంటి ఒక వార్త కూడా ఇదే పత్రికలో ఉంది. మిత్రులారా, ఈరోజు ప్రధానంగా ఉన్నటువంటి వార్తల్లో భూభారతి పైన జరుగుతున్నటువంటి ఆక్రమణల పైన ప్రభుత్వం సీరియస్గా తీసుకున్నటువంటి విషయమే ప్రధానంగా చర్చించినటువంటి విషయం ఉంది. మరి ఈ రోజున్నటువంటి వార్తలు మీకు చదివి వినిపించేటువంటి ప్రయత్నం చేశాం. నమస్తే మిత్రులారా. మిత్రులారా, మరోసారి మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మా యొక్క వార్తలు షేర్ చేస్తారని, లైక్ చేస్తారని, ఇంకా సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తాను.